స్టిక్కర్ మనకు వచ్చి రూపాయ నెల పడుతుంది ఓన్లీ ఇది నెక్లెస్ ఉన్నాయి నెక్లెస్ లో మన దగ్గర మినిమం ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే ఇది గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి పీస్ టు పీస్ మీకు యాక్షన్ అవుతాయి గ్యారంటీ లో అంటే టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అయితే సంపాసరాలు ఉన్నాయి ఇందులో ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే చైన్స్ ఉన్నాయి డైలీ ఇందులో మనకు మినిమం త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే తమ డెలివరీ కమ్మలు ఉన్నాయి జత వచ్చి రూపాయి మొత్తం సీట్ వచ్చి ముప్పై ఆరు రూపాయలు ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి ఫ్యాన్సీ బుట్టలు ఉన్నాయి సిల్వర్ కలర్ ఇందులో మినిమం మనకు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే కమ్మలు ఇందులో మనకు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఓన్లీ ఫార్ ఫిఫ్టీన్ రూపీస్ హలో అండి సో వన్స్ అగైన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ రోజు మనవియా అందరికీ పూజా ఆర్ట్స్ దగ్గర నుంచి మీకు కొత్తగా వచ్చిన ఫ్యాన్సీ స్టోర్ లో ఐటమ్స్ కాస్మెటిక్స్ ఐటమ్స్ జ్యువెలరీ ఐటమ్స్ లో అప్డేటెడ్ కలెక్షన్స్ లో వీడియో అయితే షేర్ చేసిన అండి సో ఆల్రెడీ మీ అందరికి తెలిసిందే బేగం బజార్ లోనే వన్ ఆఫ్ ద ట్రస్టెడ్ షాప్ పూజా ఆర్ట్స్ అనమాట ఇది కంప్లీట్ గా హోల్సేల్ కాబట్టి మినిమం బిల్లింగ్ అయితే ఫైవ్ థౌజండ్ రూపీస్ చేయాల్సింది అయితే ఉంటది ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు షాప్ కి విజిట్ చేస్తే మీరు రెండు వేలు మూడు వేలు అలా కూడా తీసుకోవచ్చు కానీ ఏదైనా కూడా ఇక్కడ రీటైల్ అనేది అవైలబుల్ గా లేదండి ఫస్ట్ సపోజ్ స్టిక్కర్స్ చూస్తున్నారు షీట్ షీట్ తీసుకోవాలి ఇట్లా నాప్కిన్స్ తీసుకున్నారు ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి ఇయర్ రింగ్స్ తీసుకున్నారు షీట్ షీట్ తీసుకోవాలి అట్లా మీకు ఎన్ని అయితే షీట్స్ లో కానీ బాక్స్ లో కానీ వస్తాయో అన్ని అట్లా మీరు విడిగా తీసుకోవాల్సిందైతే అవైలబుల్ గా ఉండదు మొత్తం అట్లానే పర్చేస్ చేయాల్సిందైతే ఉంటది మీకు అడ్రస్ కూడా వచ్చేసరికి బేగం బజార్ బ్యాక్ సైడ్ మనకి తోపుక మసీద్ నుంచి వస్తుంటే ఫస్ట్ లెఫ్ట్ లో మనకి స్టార్టింగ్ లోనే అయి ఉంటుంది పూజ ఆర్ట్స్ అండి కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను ఇక్కడికి మీరు విజిట్ చేయలేము అనుకున్న వాళ్ళకి ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది అందులో కూడా మీకు కలెక్షన్స్ అనే డైలీ అప్డేట్ అయితే ఉంటాయి కాబట్టి పర్చేస్ చేసుకోవచ్చు మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏవైతే ప్రైస్ చెప్తూ అవే ఉంటదండి అండ్ మీరు ఇంకా వచ్చిన బ్యాక్ సైడ్ స్టిక్కర్ కూడా ఉంటుంది ఎంఆర్పి ఎంత పడుతుంది ఏంటి అనేసి మీకు కావాలి అనుకుంటే మీరు కి సేల్ కూడా అన్న వాళ్ళు మీకు ఐడియా ఇచ్చేస్తారు కాకపోతే ఐటెం ని బట్టి రేట్ ఉంటది ఇప్పుడు చంపసరాలు ఉన్నాయండి ఇందులో ముప్పై ఆరు రూపాయలది ఉంటది వంద రూపాయలది ఉంటుంది మూడు వందలది ఉంటది నాలుగు వందలది కూడా ఉంటుంది సీజన్ మీరు సెలెక్ట్ చేసుకునే డిజైన్ ని బట్టి ఐటమ్ రేట్ ఉంటదండి ఓకేనా పూర్తి డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియోలో అయితే అందించేస్తాం సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి చూడండి స్టిక్కర్ ఉన్నాయి స్టిక్కర్ మనకు వచ్చి రూపాయన పడుతుంది ఓన్లీ బిజీగా ఫైవ్ టెన్ రూపీస్ అమ్మచ్చు చూడండి తర్వాత ఈ టైప్ లో కావాలి ఇంకా టూ రూపీస్ పడుతుంది ఇట్లా ఫైవ్ రూపీస్ పడుతుంది చూడండి చాలా డిజైన్ చాలా ఉన్నాయి ఒకసారి షాప్ కి విజిట్ చేయండి మీకు చాలా ఖచ్చితంగా చాలా వెరైటీస్ వరకు చూడండి స్టిక్కర్ చాలా ఉన్నాయి మన దగ్గర చూడండి ఇది మొత్తం ఓన్లీ ఫైవ్ రూపీస్ పడుతుంది టెన్ రూపీస్ ఈజీగా చేయల్ చేయచ్చు చూడండి తర్వాత ఇక్కడ డిస్ప్లేలో చూడండి మొత్తం ఇది నెక్లెస్ ఉన్నాయి నెక్లెస్ లో మన దగ్గర మినిమం ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి లాస్ట్ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఇందులో కూడా చూడండి మొత్తం ఇది గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి పీస్ టు పీస్ మీకు యాక్షన్ అయితే గ్యారెంటీలో అంటే టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అయితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో కూడా చూడండి మొత్తం తర్వాత ఈ సంపాసరాలు ఉన్నాయి ఇందులో ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే నూట యాభై నూట ఎనభై వరకు లాస్ట్ ఉన్నాయి చూడండి మొత్తం డిజైన్ చాలా ఉన్నాయి ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు కస్టమర్కి చాలా మందికి డౌట్ ఉంటాయి ఇక్కడ వచ్చిన తర్వాత రేట్ వేరే ఉంటే అట్లా ఏం లేదు మాకు బ్యాక్ సైడ్ అన్నిటిపైన మా ఇది కోడ్ ఉంటది మాది ఓలై ఐటమ్ పైన రేట్ ఉంటాయి చూడండి మొత్తం ఇంకా తర్వాత చైన్స్ ఉన్నాయి డైలీ వేర్ ఇందులో మనకు మినిమం త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ట్వంటీ లోపులో మొత్తం చూడండి చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో మొత్తం ఎన్ని కావాలా అన్ని ప్యాకెట్ ప్యాకెట్ ఇట్లా తీసుకోవచ్చు షార్ట్ ఉంది లాంగ్ ఉంది సిల్వర్ కావాలా సిల్వర్ కూడా ఉంది తర్వాత ఇట్లా స్టోన్ కావాలా డాలర్ లాకెట్వి కూడా ఉన్నాయి చూడండి ఇందులో ఇందులో కూడా మనకు సిక్స్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ట్వంటీ థర్టీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో కూడా చూడండి మొత్తం తర్వాత ఈ నల్ల పుసలు ఉన్నాయి ఓన్లీ థర్టీన్ రూపీస్ పడతాయి ఒకటి ఈజీగా థర్టీ రూపీస్ మీరు సేల్ చేయొచ్చు ఇందులో కూడా చూడండి ఎంక్లెన్స్ ఉన్నాయి ఇట్లా ఇందులో కూడా త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ట్వంటీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి చూడండి మొత్తం తర్వాత ఈ బ్రాస్లెట్ ఉన్నాయి ఇందులో కూడా పది రూపాయల నుంచి ఫార్టీ రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో కూడా చూడండి ఎన్ని కావాలన్నీ దొరుకుతాయి మీకు తర్వాత చూడండి మొత్తం డెలివరీ కమ్మాలు ఉన్నాయి ఓన్లీ పవర్ మీకు రూపాయి పడుతుంది జత వచ్చి రూపాయి మొత్తం షీట్ వచ్చి ముప్పై ఆరు రూపాయలు ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి ఎన్ని కావాలన్నీ దొరుకుతాయి మీకు ఓన్లీ ఫైవ్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో కూడా ఇట్లా సీట్ సీట్ కంపల్సరీ తీసుకోవాలా చూడండి ముప్పై ఆరు రూపాయలు మొత్తం సీట్ పడతాయి మీకు చెత్తా వచ్చి రూపాయ పడుతుంది చూడండి తర్వాత ఫ్యాన్సీ కమ్మలు ఉన్నాయి ఇందులో టెన్ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ వరకు ఉన్నాయి తర్వాత చూడండి ఇది ఫ్యాన్సీ బుట్టలు ఉన్నాయి సిల్వర్ కలర్ ఇందులో మినిమమ్ మనకు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే లాస్ట్ నూట ఇరవై రూపాయలు వాళ్ళకి చూడండి కలర్ చూడండి ఇట్లాంటి మ్యాట్ లో కావాలండి మ్యాట్ కలర్ సిల్వర్ గోల్డ్ మల్టీ కలర్ చూడండి చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో థౌజండ్ డిజైన్స్ ఉన్నాయి బుట్టల్లో మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇయరింగ్స్ అండి ఈజీగా మీరు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చు ఇక్కడైతే మీకు జస్ట్ ఓన్లీ ఫార్టీ రూపీస్ పడుతుంది చూడండి ఇందులో కలర్స్ కావాలా కలర్ కూడా చాలా ఉన్నాయి సిల్వర్ గోల్డ్ చాలా రకాలు ఉన్నాయి కూడా చూడండి మంచి ఇప్పుడు ఇన్స్టాలో కానీ మీషోలో కానీ ఇట్లా ట్రెండీ అయ్యే ఇదే ఐటమ్ అండి జస్ట్ ఓన్లీ ఇక్కడ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది

గ్యారంటీ ఐటమ్ కూడా ఉన్నాయి ఎన్ని అన్ని తీసుకోవచ్చు ఇందులో మీకు గ్యారంటీ ఐటమ్ చూడండి మంత్ ఇది గ్యారంటీ ఐటమ్ ఇందులో ఓన్లీ ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే లాస్ట్ టూ హండ్రెడ్ వరకు డిజైన్స్ మినిమం హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి చాలా మోడల్స్ ఉన్నాయి ఇట్లా సీజెడ్ ఐటమ్ గానీ ఇలాంటి బుట్టాలు గానీ గోల్డ్ బుట్టాలు ఇందులో కూడా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి షాప్ కి విజిట్ చేయాలి కంపల్సరీ ఒకసారి సో నెక్స్ట్ చూసుకుంటే మనకి అంటారు కదా నల్ల పుసల్ పుసల్ తాడు ఉంది ఇందులో మనకు మినిమం ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ లాస్ట్ వరకు ఇందులో ఇది సిక్స్టీ రూపీస్ ఎయిటీ రూపీస్ అట్లా టూ లైన్స్ వచ్చినాయి చూడండి సింగల్ చాలా సింగల్ ఇట్లా పుసల్ తాడు మోడల్ సైడ్ లాకెట్ తర్వాత సైడ్ లాకెట్ ఉంది చూడండి అందులో కూడా చాలా డిఫరెన్స్ మోడల్ ఉంది చూడండి చూడండి ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి టూ హండ్రెడ్ వరకు లాస్ట్ ఉంది మరి గ్యారంటీలో అయితే గ్యారెంటీ లాగా వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి చూడండి మొత్తం ఇది గ్యారెంటీ మొత్తం సిక్స్ మంత్ గ్యారెంటీ ఉంది చూడండి మొత్తం పీస్ టు పీస్ ఎక్స్టెన్ అయితది సేల్ కాకపోతే కూడా రిటర్న్ అవుతుంది ఇది ఇందులో మీకు ఇక్కడ చూడొచ్చు ఇందులో కూడా సైడ్ లాకెట్ చంద్రముఖి మోడల్స్ చూడండి తాడు కొబ్బరి తాడు మోడల్స్ మొత్తం డిజైన్స్ మొత్తం అన్ని మోడల్స్ దొరుకుతాయి మీకు ఎట్లాంటి డిజైన్స్ కాలర్ అట్లాంటిది దొరుకుతాయి చూడండి చంద్రముఖి డిజైన్స్ ఉంది చూడండి ఇందులో కూడా సైడ్ లాకెట్ కూడా ఉంది మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి చూడండి మీరు సైడ్ లో ఒకటి ఉంది చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి ఇది నెక్లెస్ ఉంది నెక్లెస్ లో చెప్పినా కదా ఇందాక థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి థర్టీ రూపీస్ నుంచి చూడండి ఇది చూడండి థర్టీ రూపీస్ నూట అరవై అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఈ టైప్ లో చూడండి మొత్తం చాలా డిజైన్ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి మొత్తం తర్వాత చూడండి ఇట్లా సిల్వర్ లో కావాలా సిల్వర్ లో బ్లాక్ మెటల్ కూడా ఉంది ఇందులో ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి నూట ఎనభై రూపాయల వారికి లాస్ట్ ఉన్నాయి చూడండి డిజైన్ చాలా ఉంది మీరు ఎంత కావాలంత తర్వాత చూడండి ఇట్లాంటి కొంబో సెట్ మొత్తం ఓన్లీ టూ హండ్రెడ్కి పడుతుంది మొత్తం అన్ని వస్తాయి పాపడి బిళ్ళ షార్ట్ లాంగ్ అన్ని చూడండి మీకు తర్వాత ఈ టైప్లో మ్యాట్లో కావాలా మ్యాట్లో కూడా చాలా వెరైటీ టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అయితే ఇందులో సెవెన్ ఎయిట్ హండ్రెడ్ వరకు లాస్ట్ ఉన్నాయి చాలా మోడల్ ఉన్నాయి చూడండి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉన్నాయి చూడండి ఇట్లా పూసల్కి కావాలా పూసల్ టైప్లో ఉంది చూడండి మొత్తం వెరైటీ చాలా ఉంది చూడండి ఇట్లాంటి ఇందులో ఓన్లీ షార్ట్ కావాలా షార్ట్ కూడా ఉంది ఇట్లాంటి చూడండి మొత్తం షార్ట్లో మీకు నూట యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి త్రీ హండ్రెడ్ లాస్ట్ ఉన్నాయి ఇందులో కూడా తర్వాత చూడండి ఇది జడాబిలా ఉంది ఫుల్ ట్రెండింగ్ ఉంది ఇప్పుడు ఇట్లాంటి ఓన్లీ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఇట్లాంటి వస్తాయి చూడండి మీరు చూడండి వాచెస్ ఉన్నాయి వాచెస్ లో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో నైన్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి వన్ ఫిఫ్టీ వరకు లాస్ట్ ఉన్నాయి చూడండి చాలా మోడల్స్ ఉన్నాయి మీకు వాచెస్ ఎన్ని కావాలా అన్ని దొరుకుతాయి మీకు చూడండి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మొత్తం ఏ ఉన్నాయి చూడండి ఇక్కడ ఎన్ని కావాలా అన్ని దొరుకుతాయి చూడండి తర్వాత ఇట్లా క్లిప్స్ కావాలా మీకు క్లిప్స్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో చూడండి మొత్తం ఇందులో క్లిప్స్ లో మీకు థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే లాస్ట్ నూట ఇరవై వరకు ఉన్నాయి చూడండి తర్వాత ఇట్లా ప్లేన్ క్లిప్స్ వస్తాయి త్రీ రూపీస్ ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఇట్లాంటివి చూడండి ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి చూడండి ఇట్లా ప్యాకెట్ వచ్చి మీకు నలభై రెండు పడతాయి ఒక పీస్ వచ్చి మూడు రూపాయలు చిదర పడుతుంది టెన్ రూపీస్ ఈజీగా సేల్ ఇది చూడండి మొత్తం చాలా వెరైటీస్ ఉన్నాయి క్లిప్స్లో కూడా తర్వాత ఇది చూడండి మొత్తం చిన్న పిల్లలై టిక్ టాక్స్ ఉన్నాయి ఇట్లాంటివి మీకు జత వచ్చి ఫైవ్ రూపీస్ పడుతుంది ఈజీగా టెన్ రూపీస్ సేల్ చేయొచ్చు చూడండి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి ఎన్ని కావాలా అన్ని తీసుకోవచ్చు చూడండి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి షాప్కి కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి ఇందులో కూడా ఇది చూడండి అన్న ఇది పటా కొలుచులు ఉన్నాయి ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి మినిమం మీకు ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే లాస్ట్ నూట యాభై వరకు ఉన్నాయి ఇందులో పటా కొలుసులో చూడండి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి నల్లగా తెల్లగా ఏం కాదు మీకు ఫుల్ గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి చూడండి చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఇందులో కూడా చూడండి ఇలాంటి ఇది చూడండి నల్ల పుసలు ఉన్నాయి కొంచెం మంచి క్వాలిటీలో మీకు ఇట్లా మినిమం థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి ఇందాక తక్కువ రేట్ చూపిస్తున్నాయి కదా ఇది కొంచెం మంచి ఉంటాయి క్వాలిటీ ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి ఇట్లాంటి ముప్పై రూపాయలు ముప్పై ఆరు రూపాయలు ఇలాంటి చూడండి ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ నల్ల నల్లప్రుసార్లో ముప్పై ఆరు రూపాయల నుంచి టూ హండ్రెడ్ వరకు లాస్ట్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో చాలా డిజైన్స్ వంద డిజైన్స్ ఉన్నాయి ఇందులో ఎన్ని డిజైన్స్ కావాలని దొరుకుతాయి మీకు చాలా మోడల్ చూడండి ఇట్లా బాక్స్ ఐటమ్ కావాలా బాక్స్ ఐటమ్ కూడా దొరుకుతాయి ఇట్లా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ చూడండి ఫ్యాన్సీ ఐటమ్ చాలా వెరైటీస్ ఉన్నాయి షాప్ కి కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి మీకు చాలా డిజైన్ దొరుకుతాయి ఇట్లాంటి చూడండి ఇది లక్ష్మీ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడతాయి ఈజీగా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ సేల్ చేయచ్చు ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి ఇట్లాంటి సీజెట్ లోటు కానీ నల్ల పుసలు చాలా డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ చాలా మోడల్స్ ఉన్నాయి మొత్తం నల్ల పుసాలు ఉన్నాయి చూడండి ఇట్లాంటి లాంగ్ కావాలా లాంగ్ లో కూడా ఉంది మీకు లాంగ్ షార్ట్ ఇట్లాంటి చూడండి గ్యారంటీ ఐటమ్ కావాలా ఇది గ్యారంటీ ఐటమ్ సిక్స్ మంత్ గ్యారంటీ ఉంటాయి సేల్ కాకపోతే రిటర్న్ అవుతాయి పీస్ టు పీస్ మీకు తర్వాత చూడండి క్రిస్టల్ ఐటమ్ ఉంది ఇందులో నాకు మినిమం డెబ్బై రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే లాస్ట్ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వరకు డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి ఇట్లాంటి మొత్తం పెద్ద పెద్దవి షార్ట్ షార్ట్వి క్రిస్టల్ ఐటెం ఇది నల్లగా తెల్లగా ఏం కాదు చూడండి మొత్తం ఇట్లాంటి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ సెవెంటీ ఎయిటీ ఇట్లా చాలా మోడల్ ఉన్నాయి ఇందులో కూడా చూడండి మొత్తం ఎన్ని కావాలన్నీ డిజైన్స్ దొరుకుతాయి మీకు చాలా కలర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ ఇంకా చూడండి రింగ్స్ ఉన్నాయి మొత్తం సైడ్ రింగ్స్ ఇందులో మనకు జత వచ్చి ఐదు రూపాయలు ఆరు రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై నలభై రూపాయల వరకు లాస్ట్ ఉన్నాయి నల్లగా తెల్లగా ఏం ఐటమ్ ఇట్లా కాదు చూడండి తర్వాత ఇట్లా చూడండి ఇది మొత్తం ఫింగర్ రింగ్ ఉంది చూడండి ఓన్లీ త్రీ రూపీస్ పడుతుంది ఖాళీ మూడు రూపాయలు చూడండి ఈజీగా టెన్ రూపీస్ అమ్మవచ్చు మనం చూడండి తర్వాత ఫ్యాన్సీ ఐటమ్ కావాలి ఇట్లా ఫ్యాన్సీ వస్తాయి చూడండి ఇట్లాంటి ఇరవై రూపాయలు పదిహేను రూపాయలు ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి మీకు ఫింగర్ రింగ్లో తర్వాత ఇంకా మంచి కావాలా ఇట్లా వస్తాయి చూడండి థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి సారీ పిన్స్ ఉన్నాయి మినిమం మీకు టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి టూ రూపీస్ నుంచి నూట ఇరవై రూపాయల వరకు ఉన్నాయి చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ఇట్లాంటి ఓన్లీ టూ రూపీస్ త్రీ రూపీస్ పడుతుంది అంతే చూడండి మొత్తం టెన్ రూపీస్ ఈజీగా సేల్ చేయొచ్చు కస్టమర్ కి చాలా మోడల్స్ ఉన్నాయి తర్వాత ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్ వస్తాయి చూడండి సెవెన్ రూపీస్ ఎయిట్ రూపీస్ టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఈజీగా సో కాస్మెటిక్స్ ఐటమ్స్ చూసేద్దాము కాస్మెటిక్స్ ఐటమ్స్ లో కూడా మనకి ఏంటంటే ఇది మనకి ఐటెక్స్ ఉంటది కదండి బొట్లు అనమాట తిలకలు ఇందులో మీకు వైట్ మెరూన్ బ్రౌన్ రెడ్ అన్ని కలర్స్ ఉంటది ఫైవ్ టు సిక్స్ రూపీస్ పడుతుంది ఇందులోనే సింగార్ అనే కంపెనీగా ఉంటే అది కూడా ఉంటదనమాట సింగార్ కంపెనీది కార్టి కానీ ఇందులో మీకు పీస్ త్రీ రూపీస్ ఫైవ్ రూపీస్ అట్లా కూడా ఉంటుంది నెక్స్ట్ మనకి కాంపాక్ట్ పౌడర్స్ కానీ కుంకుమ కానీ కాజల్ కానీ మస్కరా ఐలైనర్స్ నెక్స్ట్ రోజ్ వాటర్ రోజ్ వాటర్ అసలు సిక్స్ సెవెన్ రూపీస్ పడుతుంది హెయిర్ పాలిష్ రిమూవర్స్ ఉంటుంది అండ్ మనకి ఇట్లా లైనర్స్లో కూడా పింక్ మ్యాజిక్ కానీ మీకు చిన్నపిల్లల లిప్ స్టిక్స్ కావాలన్నా రిబ్బన్స్ కావాలన్నా కోమ్స్ కావాలన్నా స్వెట్ ప్యాట్స్ కానీ వికో టర్మరిక్ ఉంటుంది మనకి షేవ్ చేసుకునే క్రీమ్స్ ఉంటుంది గోద్రేజ్ హెయిర్ కలర్స్ ఉంటుంది హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఉంటుంది వీ టూ పాండ్స్ బ్యూటీ ఫెయిర్ అండ్ లవ్లీ స్కిమ్స్ బీబీ క్రీమ్స్ పౌడర్స్ ఏ టు జైడ్ దొరికిస్తాయండి పర్ఫ్యూమ్స్ ఉంటుంది ఐబ్రో పెన్సిల్స్ లిప్ బామ్స్ మనకి సింధో స్టిక్ కానీ కాజల్ కానీ అన్నీ కూడా నెయిర్ పాలిష్లో కూడా ఇక్కడ పీస్ అయితే ఫైవ్ రూపీ ఫైవ్ అండ్ హాఫ్ రూపీ నుంచి స్టార్ట్ అవుతుంది కొంచెం కస్టమర్స్ ఉన్నారు కొంచెం నాయిస్ కూడా వస్తుంటుంది అందుకోసం జస్ట్ గా చూపిస్తున్నాను అండ్ అలాగే వడ్రనాలు కూడా అండి ఇందులో మీకు ప్లెయిన్ అయితే వన్ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి హెవీ బ్రైడల్ వడ్రనాల్ వరకు కూడా ఉంటుంది అండ్ అలాగే రబ్బర్ బ్యాండ్స్ ఉంటుంది మనకి హెయిర్ బ్యాండ్స్ ఉంటుంది ఫ్లక్కర్స్ కూడా మంచి ఇంపోర్టెడ్ కంపెనీ అండి డైలీ వేర్ అంటే వన్ రూపీ టూ రూపీ దగ్గర నుంచి ఇంపోర్టెడ్ కంపెనీ కూడా ఉంటుంది రబ్బర్ బ్యాండ్స్ లో అయితే ఏ టు జెడ్ వెరైటీస్ దొరికేస్తుంటది మనకి బనానా క్లిప్స్ దొరుకుతుంది కొంచెం నార్మల్ గా సీజన్ లో హెయిర్ క్లిప్స్ కావాలన్నా కట్ చిప్స్ నాప్కిన్స్ ఏ టు జెడ్ అయితే దొరికేస్తుంది కొంచెం కస్టమర్స్ క్రౌడ్ ఎక్కువ అయిపోయి సో వన్స్ ఒక్కసారి విజిట్ చేయండి మీకు బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ మ్యారేజ్ కి సంబంధించిన షాపింగ్ కావాలంటే కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్ లో అయితే దొరికిపోతుంది కాకపోతే ఎట్లా అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ప్యాకెట్ వచ్చింది కదండి ప్యాకెట్ ప్యాకెట్ బంచి తీసుకోవాలి సింగిల్ పీస్ అయితే అవైలబుల్ లేదు ఆన్లైన్ ఆర్డర్ అయితే మినిమం ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది జెన్యున్ షాపే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ సో కస్టమర్స్ కూడా ఇట్లా వాళ్ళు మ్యారేజ్ షాపింగ్కి వచ్చారనమాట సెట్స్ కావాలని చెప్పేసి సో మీరు కూడా అలా పర్చేస్ చేసుకోవచ్చు నేను శాంపిల్స్కి అయితే కలెక్షన్ చూపించా అన్ని రకాలు దొరికేస్తున్నాయి హోల్సేల్ ప్రైస్లో మీకు ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఒకసారి డిస్ప్లే లో ఉన్న నెంబర్ కి కాల్ కానీ వాట్సాప్ లో మెసేజ్ కానీ పింగ్ చేయొచ్చు మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోలు మా లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా అయితే కింద ఉన్న నెంబర్ ని కాంటాక్ట్ చేయండి మేమే వస్తాం మేమే షూట్ చేస్తాం